అందరికీ నమస్కారం నాది వరమార్పేట మండలం జడ్పీటీసీఎం మురళీధర్ రెడ్డిని నగిరి నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయి ఐదు మండలాలకు సంబంధించినటువంటి జడ్పీటీసీల యొక్క రూములు కేటాయింపు విషయమై మాట్లాడటం జరుగుతున్నది మేము గెలిచి రెండున్నర సంవత్సరం అయింది రెండున్నర సంవత్సరంగా మా చైర్మన్ని సీఈఓని పలు తూపాలుగా పలు రకాలుగా ప్రతి మీటింగ్లోనూ ఈ రూముల విషయమై అడగడం జరిగింది అడిగినప్పుడల్లా తాటవేద ధోరణితో మాట్లాడుతున్నారు ఇప్పుడు రెండున్నర సంవత్సరం అయిపోయింది రెండు ఇంకో రెండు నెలల్లో ఎలక్షన్ ఉంది ఈరోజు మేము జనరల్ బాడీ మీటింగ్లో మేము ఐదు మంది చెడ్పీటీసీలు గట్టిగా నిలదీయడం జరిగింది నెగిరి జెడ్పీటీసీ నేను ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని కాబట్టి నాకు మీరు రూమ్ ఇవ్వడం లేదా అని కూడా మాట్లాడడం జరిగింది మా బాధ ఏమంటే గత ప్రభుత్వంలో మండల వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి చెట్పీటీసీలకు ఒక వడమాల పేటలో తప్పితే మిగతా నాలుగు మండలాల్లో మండల పరిషత్తులో రూములు కేటాయించడం జరిగింది గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జట్పిటీసీలు ఆ రూముల్ని వాడుకోవడం కూడా జరిగింది ఇప్పుడు ఈ చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అరవై ఐదు మండలాల్లో ఒక నగరి నియోజకవర్గంలోనే ఈ రూముల సమస్య ఉత్పన్నమైంది ఎందుకంటే మేమంతా ఓట్లేసి గెలిపించినందుకు మాకు కానుక ఇచ్చిందని మేము అనుకుంటున్నాం అదే కాకుండా మళ్ళీ జడ్పీ జనరల్ ఫండ్ విషయాల్లో కూడా జడ్పీ గౌరవ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మా ప్రతి ఒక్క జడ్పీటీసీకి మా ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో జెడ్పీటీసీలు కానీ గతంలో నేను ఎంపీపీ కూడా పనిచేయడం జరిగింది ఎంపీపీగా పనిచేయనప్పుడు మా మండలంలో జెడ్పీటీసీ కూడా మేము గెలవడం జరిగింది ఆ రోజు గత ప్రభుత్వంలో మాకు ఒక రూపాయి కూడా డబ్బులు ఇవ్వలేదు ఇప్పుడు అందరికీ సమానంగా ప్రతి మండలానికి ఇరవై లక్షల రూపాయలు ఇస్తున్నారు అదేవిధంగా ఎమ్మెల్యేలు చెప్పిన వాళ్ళకి మంత్రులకి ఎంపీలకి రాజ్యసభ మెంబర్లకి ఎమ్మెల్సీలకి పోలవల అవసరాలు బట్టి జెడ్పీ నిధులని కేటాయించడం జరుగుతూ ఉంది కానీ మా కాన్స్టిట్యూషన్లో జెడ్పీడీసీలు కేటాయించినటువంటి నిధులను కూడా ఆ యొక్క ఆ ప్రొసీడింగ్స్ మీద ఎస్టిమేట్లు వేనియకుండా ఏఈల్ని డీఈల్ని ఇబ్బంది పెడుతున్నారు ఇవన్నీ ఎవరో కాదు మా మంత్రివర్యులు శ్రీమతి రోజా గారు ఇంకా ఇంతకన్నా మించి చెప్పాలని అవసరం లేదనుకుంట మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం బిల్లుల విషయంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టడం మేమంతా కాంగ్రెస్ పార్టీలో నుంచి వైసీపీలోకి రావడం జరిగింది మేమంతా జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం ఆమె గెలుపు కోసం ప్రయత్నించాం ఆమె గెలిపించినా కూడా మా మీద కచ్చి సాధింపు చర్యలు చేపడతాం ఈరోజు ఐదు కే ఆమె ఓటేలా మేము జెడ్పీటీసీలుగా కాకముందే ఆమెను మేము ఎమ్మెల్యేగా తెలుసుకున్నాం గెలిపించుకున్నాం మా ముఖ్యమంత్రి ఆమెకి రాష్ట్ర మంత్రి పదవి కూడా ఇచ్చారు ఇచ్చినా ఆమె యొక్క తీరులో ఏమాత్రం మార్పు రావడం లేదు మేము చైర్మన్ గారి గట్టిగా ఈరోజు నిలదీయడం జరిగింది మీటింగ్లో ఆయన కూడా ఏమీ చెప్పలేకుండా మౌనంగా ఉండడం జరిగింది అందువల్ల ఈ రోజు మేము మీ ముందుకు రావాల్సిన అవసరం వచ్చింది ఉన్నారు ఐదు మంది టార్గెట్ అంతా వడమాలపేట జట్పిటీసీ అయినటువంటి నేనే ఆమె టార్గెట్ ప్రతి మంది ప్రతి అడిగిన ప్రతి ఒక్కరికి అదే సమాధానం చెప్తుంది మీకు అందరికీ రూములు ఇచ్చేదానికి ఇబ్బంది లేదు నాకు ఆ మురళీధర రేటుతో ఇబ్బంది చెప్తుంది మేమేం ద్రోహం చేసేవో నేను అడుగుతున్నా నేను కన్వీనర్గా ఉన్నాను రెండు వేల పన్నెండు నుంచి ఎంపీపీగా ఉన్నా కన్వీనర్గా ఉన్నప్పుడు పదిహేడు వందల ఎనభై ఓట్లు రెండు వేల పద్నాలుగులో మా మండలంలో మెజార్టీ రావడం జరిగింది ఎంపీపీ అయినాక రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేల మూడు వందల ముప్పై ఓట్లు మెజార్టీ రావడం జరిగింది ఆ ఓట్లు రావడమేనా నేను చేసిన పాపమని వండుతున్నా కాబట్టి మా నాయకుడికి కూడా మీ ద్వారా వేరే వాళ్ళకి ఎవరికైనా టికెట్ ఇస్తే మేమందరం మంచి మెజారిటీతో గెలిపిస్తారు ఆమె తీవ్రమైన అసంతృప్తి ఉంది మా కానిస్తున్న జగన్ అన్న ముద్ద అన్నారు కానీ రోజా వద్దని మాత్రం అందరూ చెప్తున్నారు మీటింగ్ లో మాట్లాడడం జరిగింది అంటే వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు ముగ్గురు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు